మీరు పోషిస్తూ ఉన్న పాత్ర ఏమిటో నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు నిజంగా ఈరోజు పార్టీకి అన్ని రకాలుగా ఒక పెద్దన్న పాత్ర ఎవరైనా పోషిస్తూ ఉన్నారు అంటే అది న్యాయవాదులే అని చెప్పాలి అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదన్నట్టుగా కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడం అన్నట్టుగా పిటిషన్ వేయకపోతే న్యాయస్థానంలో మీరు నిలబడకపోతే న్యాయం కూడా దక్కే పరిస్థితి కూడా ఉండదు కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది అంటే న్యాయం లేదు ధర్మం లేదు తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు జీర్ణించుకునే పరిస్థితి లేదు ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి ఎలాగైనా కూడా వాళ్ళ పరువుని తీయాలి అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం వీళ్ళ వీళ్ళు పెట్టే ప్రలోభాలు వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు వేరే సాక్ష్యం లేదు